News. ఈ రోజు భారతదేశంలో అంటరాని కులాలు స్వేచ్ఛగా నీళ్లు తాగుతున్నారు అంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసిన మహమ్మద్ చెరువు పోరాటం ఫలితమే. కుర్మూరి బాబురావు ప్రబుద్ధ భారత ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజలు తీసుకెళ్లడానికి రెండు వందల ఆరవ వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ఈ రోజు ముఖ్య అతిథిగా కుర్మరి బాబురావు విచ్చేసి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బాబురావు గారు మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఓటు హక్కుని ఇచ్చి సామాన్యుని కూడా రాజు చేశాడు. ఒక వార్డు మెంబర్ నుంచి ప్రధానమంత్రి వరకు కూడా ప్రతి ఓటుకు కూడా గౌరవించాల్సిందే. ఈ రోజు అందరికీ నీళ్లు తాగే హక్కు, గుడిలోకి వెళ్లే హక్కు, స్వేచ్ఛగా తిరిగే హక్కు, స్వేచ్ఛగా మాట్లాడే హక్కు కల్పించారు. అందుకే మాన్యవార్ కాన్షీరామ్ గారు చూపిన విధంగా మన ఓటు మనమే వేసుకుని రాజ్యాధికారం సాధించే దిశగా ప్రతి ఒక్కరూ అడుగులు వేయాలని కోరుకుంటున్నా. ఈ కార్యక్రమంలో మేకల దాస్ యువజన సంఘం బండారి రామ్దాస్ అధ్యక్షులు, అంబేద్కర్ యువజన సంఘం కట్కూరి నరసింహరావు, తాల్క రాములు, బొడ్డు నరసింహరావు, why Venkateswarlu, Balanagaram Ganesh Goud, Ramu, K Mahipal, E Jagadish, T Sriram, E Vishnu, Yellesh, J Akhil, Yakesh తదితరులు పాల్గొన్నారు.
మనం పోరాటం చేయడం జరుగుతుంది. మరి ఆయన ఆలోచన విధానము ఎంతో మందికి మరి ఎంతో మందికి జన్మనిస్తుంది. ప్రతి ఒక్కరూ మరి ఈ రాజ్యాంగము నడుచుకుంటూ మరి ఆయన చేసినటువంటి త్యాగాలను మరవకుండా ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకోవాల్సిన కోరుకుంటూ మరి.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ పూలే ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ పూలే ఆలోచన విధానం. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి అంబేద్కర్ పూలే ఆలోచన విధానం.
ఈ ghatkesar ఆధ్వర్యంలో, ghatkesar మండల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ తరపున నాకు ఈ అవకాశం ఇచ్చిన రెండు వేల రెండు వందల ఆరు అవకాశం ఇచ్చిన వారందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరి ముఖ్యంగా ఇక్కడ అంబేద్కర్ యువజన అధ్యక్షుడు మేకల దాసన్న గారికి, అదే నరసింహన్న గారికి, అదే రామదాస్ అన్న గారికి, అదే రాజేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఒకనాడు మనము ఎలివై ఎలివేయబడ్డ కులంలో నుంచి వచ్చిన వాళ్ళు. నేను చిన్న ఉదాహరణ చెప్తున్నా. ఈ ఉదాహరణ ఏంటంటే అది నా కుటుంబంలో జరిగింది. అది మా తాతగారికి అంటే స్వాతంత్రం రాకముందే పది ఎకరాల పొలం ఉంది. అలాంటి టైంలో మా తాతగారు తెల్ల బట్టలు తెల్ల గుర్రం వేసుకుని అత్తగారింటికి వెళ్తే అగ్రవర్ణాలు కట్టేసి ఐదు రూపాయల పరువు నష్ట దావా వేసారు, పరువు నష్టం కట్టించారు ఆ టైంలోనే. అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ అవతల. అంటే మేము ఎంత వెలువేయబడ్డ వాళ్ళమో అది మీరు అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మనకు భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత మన హక్కులు మనం కాపాడుకుంటూ మనము ఈ యొక్క సమాజంలోనికి మనం వెళ్తూ ఉన్నాం. అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన పెద్ద గొప్ప అవకాశం. ఆయనకి మనం ఎన్ని చేసినా మనం ఆయనకి ఎప్పుడు ఉన్నా మనం కాదు మన పిల్లలు అంతా ఉండా ఆయనకి రుణస్థులమై ఉండాలి మనం. ఆ విధంగా ఉంటేనే మనం మనం జీవించగలం. ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు.
జై భీమ్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ పూలే ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ పూలే ఆలోచన విధానం. జై భీమ్. ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ సంస్థ ఆ, ఆ, ప్రతినిధులకు అందరికీ కూడా ధన్యవాదాలు. మీడియా మిత్రులకు, అలాగే పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. జై భీమ్.